హాయ్ అండి, జమ్మూ కాశ్మీర్ ట్రిప్ లో రెండవ రోజు భాగంగా ఢిల్లీలో దిగాము. ఆ ఢిల్లీలో దిగిన తర్వాత హోటల్ రూమ్కి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి అందరం అక్కడ టిఫిన్లు చేసి మళ్ళీ బస్ దగ్గరకు వచ్చేసాము. బస్ ఎక్కాము. పొద్దున్నే 9:00కల్లా బయలుదేరిన వాళ్ళము సాయంత్రము 6 అయింది. నైనాదేవి గుడి దగ్గరికి వచ్చాము.
అన్ని గుడి
నైనాదేవి ప్రత్యేకం ఏంటంటే అక్కడ అమ్మవారి శక్తిపీఠము, 54వ శక్తిపీఠం అంట. ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది గుడి. మెట్లు ఎక్కాము, ఒక 350 మెట్లు ఉంటాయి సుమారుగా.
150.
నైనాదేవి గుడి ఆ కళ్ళు, ఆవిడ కళ్ళు పడ్డాయి ఆ ప్రాంతంలో అని చెప్పారు. అదిగోండి ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తుంది వినాయకుడు, తర్వాత అసలు అమ్మవారు, తర్వాత పాండవులు ప్రతిష్ఠించినారట. అట్లా మూడు రూపాలుగా, మూడు భాగాలుగా కనిపిస్తుంది అమ్మవారు. నైనాదేవి గుడిలో మేమందరం ఫోటో దిగాము.